మీ జీవామృతం మిక్చర్ ఉందా? అయిపోయిందా? మంచిగా బాట అవుతుంది కదా.
అది కానీ జరగలేరు ఇక. జరిగితే అంటారు ఒకరి పక్కకి వెళ్దాం, ఎట్లా పోతా ఉంటారు దొరకరు.
జరుగుతుంది కొద్దిగా.
ఆడ ఉన్నది మేడం, పోవాలని మూలకు.
ఈ మడి ఇక్కడ దాకా వేసి ఇటు నుంచి జరుగుతాడు, అది అడ్డుంది కాబట్టి.
అంతే. పోతారు కదా, దాని మీద అట్లనే పోతారు బయట.
ఇవాళ ఎల్కపల్లిలో తోట నరసింహులు గారి వ్యవసాయ క్షేత్రంలో డ్రమ్ సీడర్ వేయడం జరిగిందండి. అది దాని గురించి వచ్చాము. ఇక్కడ మొత్తం ఐదు ఎకరాల్లో డ్రమ్ సీడర్ విత్తనాలు, డ్రమ్ సీడర్ ద్వారా విత్తనాలు నాటడం జరిగింది. ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్లో మొత్తం ఫైవ్ ఎకర్స్ వేయడం జరిగింది. అండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ట్రాన్స్ప్లాంటేషన్. రైతులు కూడా ఇటువంటివి చేసుకుంటే తొందరగా అయిపోతుంది, లేబర్ కూడా తక్కువ పడుతుంది డ్రమ్ సీడర్ ద్వారా. అండ్ మనకు రెగ్యులర్గా మన వరి పొలానికి వేసుకునే అంతకంటే కూడా వరి విత్తనం ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. అంత విత్తనం కూడా పట్టదు ఎకరానికి, మనం వేసుకున్నట్టు ఇరవై ఐదు బ్యాగులు అంత కూడా పట్టదు. తక్కువ ఖర్చుతో విత్తనాలు తక్కువ పడతాయి అండ్ లేబర్ ఖర్చు తగ్గుతుంది, టైం కూడా ఈజీగా తొందరగా అయిపోతుంది. కాబట్టి ఇది రైతులందరూ ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని డ్రమ్ సీడర్కి అలవాటు పడితే చాలా వరకు పెట్టుబడి ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు.